సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ court junior civil judge శివరంజని court ఆవరణలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా న్యాయవాదులు సిబ్బందితో కలిసి పరిసరాలను శుభ్రం చేసి వారితో ప్రతిజ్ఞ చేయించారు. ప్రతి ఒక్కరూ రోజుకు అరగంట సమయాన్ని పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడానికి కేటాయించాలని సూచించారు.
పర్యావరణము అన్నీ కూడా, వాతావరణం కూడా శుభ్రంగా ఉండాలి. ఎందుకు అంటే మొన్ననే మనము రీసెంట్లీ ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం కరోనా తోటి బారిన పడ్డాం. అప్పుడు ఆ సమయంలో ఉన్నంత శుభ్రత ఇప్పుడు అసలు ఎవరికీ ఉండట్లేదు. ఎందుకంటే రోగాలు పోయినాయి, అన్నీ పోయినాయి, భయం పోయింది. సో మన ముఖ్యమైన కర్తవ్యం ఏంటంటే మన ఇల్లు ఒక్కటే శుభ్రం కాకుండా మనం ఎక్కడైతే పని చేస్తున్నామో, ఎక్కడైతే ఉంటున్నామో అవన్నీ కూడా శుభ్రతగా ఉంచు. రోజుకి ఎంత అయితే అంత, మరీ గంటలు గంటలు కాకపోయినా కూడా ఒక అరగంట టీవీ చూసిన ఒక సీరియల్ అంత సమయం కేటాయించి మన పరిసరాలని మనం శుభ్రం చేసుకోవాలి. మనం మనం ఎలా శుభ్రం పెట్టుకుంటున్నాం, మనం ఉండే చోట, మనం కూర్చునే చోట కూడా శుభ్రం చేసుకోవాలి. ఇతరుల ఇళ్ళకి కానీ ఇతరుల వాళ్ళకి కానీ ఇబ్బంది కలగకుండా అది కూడా చుట్టుపక్కలంతా కూడా శుభ్రం చేసుకోవాలనేదే మన ధ్యేయం ఉండి ఇప్పటి నుండి మనము ఈ ప్రతిజ్ఞని నిలబెట్టుకోవాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.